నీట్ కోచింగ్ లో నెంబర్ వన్ శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada. Phone nine eight four eight two one double eight double eight.
Chilakaluripet వద్ద కూటమి పార్టీలు కలిసి పాల్గొనే బహిరంగ సభకు భారీగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. దీనికి సంబంధించిన భూమి పూజ చేశారు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్. ఈ నెల పదిహేడున chilakaluripet మండలం బొప్పూడిలో tdp janasena బీజేపీ కలిసి భారీ బహిరంగ సభ నిర్వహించుకోబోతున్న విషయం తెలిసిందే. టీడీపీ బీజేపీ janasena రెండు వేల పద్నాలుగు తర్వాత కలిసి ఏర్పాటు చేస్తున్న సభ కావడంతో ఈ మూడు పార్టీలు దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. అందులోనూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా ఈ సభకు ముఖ్య అతిథిగా హాజరు కానుండటంతో ట్రాఫిక్, సెక్యూరిటీ, ఇతర అన్ని అంశాలు పరిశీలించేందుకు టీడీపీ ప్రత్యేక కమిటీలను ఏర్పాటు చేసింది. పనులను వివిధ విభాగాలుగా డివైడ్ చేసి పదమూడు కమిటీలకు పనులు అప్పగించింది. ఈ సభకు ఐదు లక్షల మందికి పైగా జనాలను రప్పించాలని మూడు పార్టీలు ఏర్పాట్లు చేస్తున్నాయి. ఆ దిశగానే సభను విజయవంతం చేయాలని అన్ని పార్టీలు తమ శ్రేణులకు పిలుపునిచ్చాయి. వంద ఎకరాలకు పైగా స్థలంలో మీటింగ్ కోసం ఏర్పాట్లు చేస్తున్నారు. సమావేశానికి హాజరయ్యే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విమానం కొరిశపాడు జాతీయ రహదారిపై ల్యాండ్ అయ్యే అవకాశముందని అంటున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లను కూడా భద్రతా సిబ్బందితో ఎయిర్ ఫోర్స్ స్టాఫ్ పరిశీలించారు. చరిత్రలో నిలిచిపోయేలా సభను విజయవంతం చేయాలన్న ఆలోచనతో మూడు పార్టీల నేతలు శ్రమిస్తుండటంతో దీనిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది.